Hello viewers, welcome to our channel. ఈరోజు మనతో పాటు రాజకీయ విశ్లేషకులు ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు ఉన్నారు. సో మరి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఇప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయాల గురించి. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా మూడు క్యాస్టులను బేస్ చేసుకుని ముందుకు వెళ్తున్నట్టున్నాయి.
ఇక్కడ ఈ విషయంలో తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు ఒక తేడా ఉంది. తెలంగాణలో క్యాస్ట్ ప్రభావం తక్కువ రాజకీయాలపైన. ఇప్పుడు రాజకీయ పార్టీలు పలానా క్యాస్ట్కు పలానా పార్టీ అనే డివిజన్ తెలంగాణలో లేదు. ఆంధ్రాలో క్లియర్ క్యాస్ట్ కన్సాలిడేషన్ ఉంది, అది నిజమని. ఇప్పుడు అయితే అని చెప్తే అందరూ ఆ కాస్ట్కు చెందిన నూటికి నూరు శాతం మంది పలానా పార్టీకి ఓటేస్తారని కాదు. ఇప్పుడు అందరికీ తెలిసింది ఏంటంటే కమ్మాసు తెలుగుదేశం అనుకూలం అని చెప్పి ప్రతి కమ్మ ఓటరు తెలుగుదేశంకి ఓటేస్తారంటే అది పొరపాటు. ప్రతి రెడ్డి ఓటరు జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారంటే పొరపాటు. కానీ ఖచ్చితంగా క్లియర్గా కనబడుతుంది అంటే కమ్మాస్లో ఎయిటీ పర్సెంట్ టీడీపీ వైపు ఉన్నారు, రెడ్డీస్లో eighty percent Y S R Congress party వైపు ఉన్నారు. కాపులంతా రేపు జనసేనకేస్తారా అనేది చెప్పలేం. కాపులంతా జనసేనకేస్తే మరి జనసేన నలభై నలభై ఐదు సీట్లలో చాలా పవర్ఫుల్ పోటీ ఇవ్వాలి. అది అంత పరిస్థితి ఉందని నేను అనుకోను. అయితే ఎవరైనా డెఫినెట్గా ఆ పార్టీకి మొత్తానికి మొత్తం ఓటింగ్ రాదు. అలాగే మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్కు దళిత్ ఓటు, మైనారిటీ ఓటు కాస్తంత ఎక్కువగా పడుతుంది. ఇక అప్పర్ కాస్ట్ ఓటు క్షత్రియ, బ్రాహ్మణ్, వైశ్య, అలాగే శెట్టి బలిజ, ఇతర ఓబీసీ ఓటు టీడీపీకి ఎక్కువగా ఉంది. ఇవి నేను చెప్పడం కాదు, అనేక ఎలక్షన్ స్టడీస్ కూడా ఏం చెప్తున్నాయంటే కాస్ట్ కన్సాలిడేషన్, పార్టీల వెనుక కొన్ని కులాలు మెజారిటీ ర్యాలీ అవుతున్నాయని. ఇది అన్ఫార్చునేట్, ఎందుకంటే రాజకీయాల్లో కులం ఆధారంగా ఓటింగ్ ఉండద్దు. రాజకీయాల్లో పర్ఫార్మెన్స్ ఆధారంగా, సమస్యల ఆధారంగా, నాయకత్వం ఆధారంగా, విజన్ ఆధారంగా ఓట్లు పడాలి. కానీ కులాల ఆధారంగా ఓటింగ్ చీలిపోవడం అనేది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి అయితే కాదు.
Thank you so much sir. So మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి చాలా బాగా వివరించారు. అన్ని క్వశ్చన్స్కి కూడా ధన్యవాదాలు.
Thank you.